తెలుసా? దేవుడే మనకు స్వస్థత ఇచ్చేవాడు. స్వస్థత నిమిత్తం ప్రార్థన చేయడం పొరపాటు ఏమీ లేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఏదైనా రోగం వచ్చిందా ప్రార్థన చేయాలి. ఏదైనా ఇబ్బంది వచ్చిందా ప్రార్థన. మా అమ్మగారు చిన్నప్పుడు అనేక విషయాలు మాకు నేర్పిస్తూ ఆమె చెప్పిన మాట, మీకు ఏదైనా ఇబ్బంది వస్తే, ఎక్కడైనా ఏదైనా ప్రతికూలు వస్తే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది యేసయ్యను పిలవండి, ఆయనకు ప్రార్థన చేయండి. మమ్మీ డాడీ అనడం కన్నా ముందు యేసయ్య అనండి. అలా అనడం ద్వారా దేవుడు మీకు సహాయం చేస్తాడని. స్వస్థపరిచే దేవుడు ఆయన. ఆత్మీయ తండ్రి గారి సాక్ష్యం మీలో చాలామందికి తెలుసు. రెండు వేల ఒకటో సంవత్సరంలో హార్ట్ అటాక్ వస్తే ఆ సందర్భంలో డాక్టర్లు అన్నారు, నాలుగు గంటల కన్నా ఎక్కువ బ్రతకలేరు మీ తండ్రి గారు, survival chances are very less. ఎందుకోసం అంటే మయోకార్డిక్ ఇన్ఫ్రాక్షన్ అనేది massive heart attack, multiple blocks ఉన్నాయి లోపల, అందును బట్టి బ్రతకడం చాలా కష్టం. నాలుగు గంటల కన్నా ఎక్కువసేపు మీ నాన్నగారు బ్రతకరని డాక్టర్లు చెప్పేస్తే పరమ వైద్యుడు ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు బ్రతికిస్తూనే ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రేపు ఏప్రిల్ ఏడో తారీఖు వస్తే ఇరవై మూడు సంవత్సరాలు దేవుడు తండ్రి గారిని బ్రతికించి అత్యంత బలంగా దేవుని సేవలో వాడుకుంటూనే ఉన్నారు. ఎక్కడ సేవ కుంటుపడలేదు. చాలామంది ఆ సందర్భంలో రెండు వేల ఒకటో సంవత్సరంలో ఇంక అయిపోయింది వీళ్ళ సేవ, వీళ్ళ పరిచర్య అయిపోయింది. ఇక కొన్ని కొన్ని సామెతలు కూడా చాలామంది చెప్పేవారు. ఒక బస్తా మోయలేని వాళ్ళు బియ్యం బస్తా మోస్తారనే సామెతలు కూడా కొంతమంది మాట్లాడేసుకున్నారు ఆ సందర్భంలో. అంటే ఒక బస్తా తేలికైన బస్తాలే మోయలేని వాళ్ళు బరువైన బస్తాలు ఏం మోస్తారని. కానీ ఈ రోజున దేవుడు మన పరిచర్యను ఎంతగా ఆశీర్వదించారు అంటే నలు విధాల నలు శకల అనేక ప్రాంతాల్లో ఎక్కడో చోట అనేక మంది దేవుని సువార్తను విని ప్రభు కృపలో వర్ధిల్లడం చూస్తూ ఉంటే నేను ఎంత ప్రభువును స్తుతిస్తున్నానో. అదొక టర్నింగ్ పాయింట్లా దేవుడు చేశాడు. అంత అయిపోయింది అనుకున్న వేళల్లో అంత అయిపోయింది, ఇంక అంత చీకటే. ఇంకా ఆ రోజే కనుక బహుశా డాక్టర్లు అన్నట్టుగానే ఏదైనా జరిగి ఉంటే ఈరోజు John Wesley ఎక్కడ ఉండేవాడో తెలియదు. బహుశా మీలో చాలామంది నేను పరిచయం కాకపోవచ్చు, పరిచర్య ఎలా ఉండేదో నాకు తెలియదు. కానీ దేవుడు ఒక అద్భుతం చేయడం ద్వారా ఈ రోజున ఒక మా పరిచర్యలో ఒక you turn దేవుడిచ్చి అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవునికరంగా ప్రభు చేశాడు. ప్రభుత్వ దేవుని బిడ్డలారా, ఎందుకు మాట చెబుతున్నాను తెలుసా? దేవుడు నీ మధ్య నుండి రోగమును తొలగించే దేవుడు ఆయన. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన సంచరిస్తూ అనేక మందికి ఏం చేశారు? ఆయన మేలు చేశారు. ఆ మేళల్లో ఒకటి ఏంటంటే అనేక మంది రోగముల నుండి ఆయన విడుదల చేశారు. పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగం కలిగిన స్త్రీని యేసు ప్రభు ఏం చేశారు చెప్పండి? స్వస్థపరిచారు. ఆయనలో ప్రభావం వెడలిపోయిందట. ప్రభు వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు అనుకుంది. యేసు ప్రభు ఆ వస్త్రపు చెంగును ముట్టుకుంది, వెంటనే ప్రభావం క్రీస్తులోంచి వెడలింది. నేను మాట చెప్పాలని ఆశపడుతున్నాను, ఆయన వస్త్రపు చెంగులోనే అంత మహిమ ఉంటే ఆయనలో ఇంకెంత మహిమ ఉంటుంది. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక.